Hi friends, welcome to my channel. జ్యోత్స్నని కిడ్నాప్ చేయించి ఆస్తి రాయించుకోవాలని చూసిన గౌతమ్ కిడ్నాప్ విషయం తెలుసుకుని గౌతమ్ నిజస్వరూపాన్ని బయటపెట్టిన దీప. అదేంటి, గౌతమ్కి జ్యోత్స్నకి నిశ్చితార్థం కాబోతుంది కదా, అసలు గౌతమ్ జ్యోత్స్నని ఎందుకు కిడ్నాప్ చేయించాడు? ఈ విషయాన్నంతా తెలుసుకుని దీప గౌతమ్ నిజస్వరూపాన్ని ఎలా బయటపెట్టింది, అసలు సీరియల్లో ఏం జరిగింది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని చివరిదాకా మిస్ కాకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీరు మొదటిసారిగా నా వీడియోని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కాంచన అయితే ఎదురు చూస్తూ ఉంటుంది, వాళ్ళు పుట్టింటి వాళ్ళు వస్తారు పిలుస్తారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. జ్యోత్స్న, నా చేతులతో జ్యోత్స్నని పెంచాను, ఇది ఇప్పటికీ పెళ్లి వయసుకు వచ్చేసింది, నా బాబునిచ్చి చేద్దామని తనని కోడలు చేసుకుందామని ఎంతో ఆశపడ్డాను, కానీ నా చేతులతో పెళ్లి చేసే యోగ్యం నాకు లేకుండా పోయింది. కనీసం దాని పెళ్ళికైనా నన్ను పిలుస్తారా, నేను వెళతానా, నా కల్లారా దాని పెళ్ళి చూసి ఆనందపడగలనా అని మనసులో అనుకుంటూ తలుపు వైపు చూస్తూ ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో కార్తిక్ అయితే వస్తాడు. ఏంటమ్మా, నీ పుట్టింటి వాళ్ళు పిలుస్తారని ఎదురు చూస్తున్నావా? అది ఎప్పటికీ నువ్వు కలలో కూడా ఊహించకు. వాళ్ళు అసలు మనుషులే కాదమ్మా, వాళ్ళ మనస్తత్వాలే వేరు. పంతాలకి పట్టింపులకి పోతారే తప్ప బంధాలు బాంధవ్యాలు కావాలని అనుకోరు వాళ్ళు అని కార్తిక్ చెప్తాడు. ఇంతలో దీప అయితే, అదేంటి కార్తిక్ బాబు అలా మాట్లాడతావు నువ్వు? ఎంతైనా పుట్టింటి వాళ్ళు పిలుస్తారని ఆశ అయితే ఎవరికైనా ఉంటుంది కదా. ఏ ఆడపిల్లకైనా పుట్టింటి వాళ్ళంటే ఎప్పటికీ కూడా మర్చిపోదు అని దీప చెప్తూ ఉంటుంది. అలా అందరూ మాట్లాడుకుంటూ ఉండగా ఒక్కసారిగా అయితే దశరథ్ సుమిత్ర అయితే లోపలికి వస్తారు. అలా వాళ్ళని చూడంగానే కాంచన అయితే చాలా సంతోషపడుతుంది. మనసులో అనుకుంటూ ఉంటుంది, అన్నయ్య నా కోసం వచ్చావా? నా మేడకోడళ్ళ పెళ్ళికి నేను లేకుండా ఎలా జరిగిద్దని నన్ను పిలవడానికి వచ్చావా అని అనుకుంటూ ఉంటుంది. ఇక దశరథ్ సుమిత్ర వెనకాలే శివనారాయణ పారిజాతం కూడా వస్తాడు. కానీ శివనారాయణ లోపలికి రావాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే కార్తిక్, ఏంటి ఇక్కడి వరకు వచ్చారు కదా, లోపలికి అడుగు పెట్టాలంటే భయంగా ఉందా మీకు అని అంటాడు. నాకు అలాంటి భయాలేమీ లేవు, కానీ తప్పక నా మనవరాల కోసం నేను మీ ఇంటికి రావాల్సి వచ్చింది. ఏదైతే జరగకూడదని అనుకున్నానో అదే జరిగింది అని శివనారాయణ చెప్తూ ఉంటాడు. వెంటనే పారిజాతం, ఏం చేస్తాంలేండి, మన కర్మ గతి లేక మళ్ళీ వేలింటికే రావాల్సి వస్తుంది, ఏం చేస్తాం, వేలతో మాటలు పడాల్సి వస్తుంది అని పారిజాతం వెటకారంగా మాట్లాడుతుంది. ఇంతలో సుమిత్ర, మనం వచ్చిన పనేంటి, మీరు మాట్లాడుతున్నదేమిటి, మనం పెళ్ళికి పిలవడానికి వచ్చాము, ఎంతో మర్యాదగా పిలిచి మర్యాదగా వెళ్ళిపోవాలే తప్ప ఇలా గొడవలు పెట్టుకుంటా పోతే ఈ గొడవలనేవి ఎప్పటికీ చల్లారవు, ఎప్పుడు అగ్గి రగులుకున్నట్టు రగులుకుంటానే ఉంటాయి. ఎవరో ఒకరు శాంతంగా వెళ్ళిపోవాలి తప్ప అప్పుడే గొడవలన్నీ సర్దుకుంటాయి అని సుమిత్ర చెప్తూ ఉంటుంది. ఇక కాంచన వీళ్ళందరినీ చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అన్నయ్య వచ్చావా, మీరు పిలుస్తారని నాకు తెలుసు, మీకోసమే ఎదురు చూస్తున్నాను అని కాంచన అంటది. దశరథ అయితే, అదేంటమ్మా, ఇది మా ఇంటి ఫంక్షనే కాదు, మీ ఇంటి ఫంక్షన్ కూడా. మనకి ఉన్నది ఒక్కటే ఆడపిల్ల, ఆ ఆడపిల్ల పెళ్ళిని ఎంతో ఘనంగా జరిపించాలి. నువ్వు లేకుండా నువ్వు ఎవరు, ఈ ఇంటి ఆడపడుచువి, నువ్వు లేకుండా ఏ శుభకార్యాన్నైనా మేము ఎప్పటికీ జరిపించము, నువ్వు తప్పకుండా ఉండాల్సిందే అని దశరథ్ చెప్తూ ఉంటాడు. సుమిత్ర కూడా బొట్టు పెట్టడానికని చెప్పి కాంచన దగ్గరికి వస్తుంది. వదిన, నువ్వు మా ఇంటి ఆడపిల్లవి, మాకు జ్యోష్న ఎంతో నువ్వు కూడా అంతే, నువ్వు తప్పకుండా రావాల్సిందే, మీరు కార్తీకు దీప అందరూ రావాలి అని చెప్తూ ఉంటుంది. పారిజాతం దీప అని చెప్పంగానే దీప అయితే క్యాటరింగ్కి సంబంధించి వస్తుంది కదా, మళ్ళీ ప్రత్యేకంగా పిలవాల్సిన అవసరం ఏంటి అంటది. కార్తీక్ అయితే నా భార్య వస్తేనే నేను వస్తాను అని చెప్తాడు. ఇక మరుసటి రోజైతే నిశ్చితార్థం స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. అంతలో కార్తీకు దీప కూడా క్యాటరింగ్ పని మీద అయితే ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చేస్తారు. ఇక జ్యోష్న అయితే రెడీ అవుతా రెడీ అవుతా కార్తీక్ వచ్చాడని తెలుసుకుని కార్తీక్ దగ్గరికి వచ్చి, కార్తీక్ బాబు, బావా వచ్చావా, నువ్వు వస్తావని నాకు తెలుసు, ఎందుకంటే ఇది నీ మరదల ఫంక్షను, నువ్వు చేసుకోబోవాల్సిన పిల్ల ఫంక్షను, కానీ చూసావా నువ్వు ఎలాంటి అదృష్టాన్ని మిస్ అయిపోయావు, నాలాంటి ఎంతో అందమైన అమ్మాయిని నీ భార్యని చేసుకోలేకపోయావు. ఏం చేస్తాం, రాసిపెట్టి ఉండాలి కదా, ఎవరికైనా ఇంత ఆస్తి ఇంత అందాన్ని పొందగలిగే అదృష్టం ఉండాలి కదా అని చెప్తా ఉంటుంది. ఇక కార్తీక్ అయితే, అందం అనేది పై పైన ఉండదమ్మా, అది మనసు అందంగా ఉండాలి. నా భార్యకి మనసు చాలా అందంగా ఉంటుంది. కొంతమంది మనుషులే అందంగా ఉంటారు, వాళ్ళ మనస్తత్వాలు చాలా నీచంగా ఉంటాయి. అది అందమంటే అని ఒక్క డైలాగ్ అయితే వేస్తాడు. ఇక జ్యోష్న అయితే దీపం వంక చూసుకుని చాలా అసూయ పడిపోతా ఇక వెళ్ళిపోద్ది. ఆ మాటలన్నీ కూడా పారిజాతం అయితే వింటది. ఎందుకు జ్యోష్న, ఎందుకు అస్తమానం వాడి వెంటే పడతావు, నీకిప్పుడు పెళ్ళవబోతుంది, ఇలా అస్తమానం నువ్వు మాట్లాడుతూ ఉంటే గౌతమ్ చూసి ఏమనుకుంటాడు అసలు అని కూడా ఆలోచించవేంటి అంటది. చూసావా గ్రాని ఎంత పొగరో దీపక్ కానీ కార్తిక్ కానీ, ఆ దీపం ఉందంటే చాలు కార్తిక్ బావ ఎన్నెన్నో మాటలంటాడు. ఆ దీప మనం చూడనప్పుడు ఎక్కిస్తూ ఉంటుంది కార్తిక్ బావకి, మనం చూసి మాట్లాడేటప్పుడు ఏమీ తెలియని నంగనాచిలా అయితే ఉంటుంది అని జ్యోష్న పారిజాతం అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. గౌతమ్ అయితే డ్రెస్సింగ్ రూమ్లో రెడీ అవుతా వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే మాట్లాడతాడు. ఇక వాళ్ళ ఫ్రెండ్లో ఒక అతనైతే, బా ఎంత అదృష్టవంతుడురా, ఎంత ఆస్తి వచ్చి నీ ఒళ్ళో వాళ్తుంది, ఇక నువ్వు ఏమి చెయ్యక్కర్లేదు, ఇంత ఆస్తి పెట్టుకుని తరతరాలుగా బ్రతకవచ్చు, చాలా ఎంజాయ్ చేయొచ్చు అని తన అదృష్టాన్ని ఇక గౌతమ్ని అయితే పొగుడుతూ ఉంటాడు. అవునరా, ఈ ఆస్తి కోసమే కదా దాన్ని పెళ్లి చేసుకుంటుంది, లేకపోతే జ్యోష్నాని ఎందుకు పెళ్లి చేసుకుంటాను, అది కార్తిక్ని ఇష్టపడింది, నన్ను ఇష్టపడలేదు. ఇప్పుడు కార్తిక్ వేరే పెళ్లి చేసుకున్నందుకు నన్ను పెళ్లి చేసుకుంటుందే తప్ప నా మీద ఇష్టం కాదు. నేను కూడా అంతే, జ్యోష్న ఆస్తిని ప్రేమించాను, జ్యోష్నని కాదు అని మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అనుకోకుండా జ్యోష్న అయితే గౌతమ్తో మాట్లాడదామని చెప్పి రూమ్ దగ్గరికి వస్తుంది. ఇక వీళ్ళందరూ ఇలా మాట్లాడుకోవడం జ్యోష్న అయితే వినేస్తుంది. ఏంటి గౌతమ్, నువ్వు ఇలాంటి వాడవా? నేను నిన్ను సెలెక్ట్ చేసుకున్నాను, ఇప్పుడు నిన్ను ప్రేమిస్తున్నాను కూడా, కానీ నువ్వు గతాన్ని ఇంకా మర్చిపోలేదా? అంటే కేవలం నా ఆస్తి కోసమే నన్ను పెళ్లి చేసుకుంటున్నావా? నా గురించి కాదా, నన్ను ఇష్టపడి కాదా అని జ్యోష్న అయితే చెప్తూ ఉంటుంది. ఇక గౌతమ్, ఇప్పుడు కానీ ఇది బయటికి కానీ వెళ్ళిందంటే నాకు ఆస్తి రాదు, ఏమీ రాదు, పైగా నా మీద నిందలు వస్తాయి, ఇలా కాకుండా ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి తన దగ్గర కచ్చిప్ తీసుకుని అందులో క్లోరోఫామ్ కలిపి వెంటనే జ్యోష్నానైతే స్పృహ తప్పేలా చేస్తాడు. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా జ్యోష్నానైతే ముసుగు వేసేసి బయటకు కారులో అయితే పంపించేస్తాడు. ఇక ఈ నాటకాన్ని అంతటికీ కూడా తన ఫ్రెండ్స్ అయితే హెల్ప్ చేస్తారు. నిశ్చితార్థానికైతే టైం అయిపోతూ ఉంటుంది. జ్యోష్న ఎక్కడా కనిపించదు. గౌతమ్ని కూడా అడుగుతారు. గౌతమ్ ఏమో నాకు తెలీదు అని చెప్తా ఉంటాడు. కానీ గౌతమ్ ఎలాగైనా జ్యోష్నని అడ్డంగా పెట్టుకొని కిడ్నాప్ చేశామని చెప్పి వీళ్ళ దగ్గర ఆస్తి రాయించేసుకోవాలి అని మనసులో అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక దీప కార్తీక్ కూడా అన్ని చోట్ల వెతుకుతారు. ఎక్కడా కూడా జ్యోష్న అయితే కనబడదు. అప్పుడు జూ దీప అయితే వెయిటర్ని అడుగుతుంది, వెయిటర్ ఇక్కడ చాలామంది ఉన్నారు కదా, మీరు మీరెవరైనా అనుమానంగా ఎవరైనా వెళ్ళడం చూసారా, ఒకసారి గుర్తు చేసుకోండి అని వెయిటర్స్ అందరినీ అడుగుద్ది. కానీ ఎవరు కూడా ఏమీ మాట్లాడరు. కానీ అందులో ఒక వెయిటర్ వచ్చి, మేడం ఒక అమ్మాయి అమ్మాయో ఎవరో నాకు సరిగ్గా తెలీదు, కానీ ముసుగు వేసుకుని తీసుకువెళ్తున్నారు, ఏటో కళ్ళు తిరిగి పడిపోయిందని అడిగితే చెప్పారు, కానీ ఎవరని నేను అడగలేదు అని దీపకైతే చెప్తాడు. వెంటనే దీపకైతే ఒక ఆలోచన అయితే వస్తుంది. ఇక్కడ అన్ని చోట్ల సీసీ కెమెరాలు ఉన్నాయి, ఎలాగైనా తెలుసుకోవాలని చెప్పి కార్తిక్ చెప్పిద్ది. ఇక కార్తిక్ వాళ్ళ ఫ్రెండ్ పోలీస్ ఉంటాడు. ఆ పోలీస్కి అయితే ఫోన్ చేసి సీసీ కెమెరాల ద్వారా కార్ నెంబర్ చెప్పి వెంటనే పోలీసే అతనైతే కనిపెట్టేస్తాడనమాట. కనిపెట్టేసి ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ రెండు పీకి అడుగుతారు, అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పంగానే వాళ్ళు జరిగిన విషయాన్నంతా కూడా దీపాకి కార్తిక్కి అయితే చెప్పేస్తారు. ఇక దీప ఆ ఫ్రెండ్స్ అందరినీ కూడా తీసుకువస్తుంది. ఇక జ్యోష్ననైతే హాస్పిటల్ అయితే జాయిన్ చేస్తారు. జ్యోష్నకి స్పృహ అయితే అప్పుడే రాదు. ఇక ఈ ఫ్రెండ్స్ అందరినీ కూడా దీప అయితే గౌతమ్ దగ్గరికి తీసుకువచ్చి గౌతమ్ చెంప చెల్లుమనిపిస్తుంది. ఏంటి గౌతమ్, జ్యోష్నని పెళ్లి చేసుకుని ఎంతో సంతోషంగా ఉంటావు అని అనుకుంటే జ్యోష్నని కిడ్నాప్ చేయించి ఆస్తి రాయించుకోవాలని ప్లాన్ చేస్తావా? నువ్వు ఇంత నీచుడివా? నిన్నంతా వీళ్ళెంతో గొప్పోడివి మంచోడివి అని అనుకుంటున్నారు, కానీ ఇలాంటి వాడివా అని నానా మాటలు అంటూ ఉంటుంది. ఇక వెంటనే పారిజాతం, ఏంటి గౌతమ్ని తప్పుగా మాట్లాడుతున్నావు? గౌతమ్ చాలా మంచివాడు, జ్యోష్న తప్పిపోవడానికి గౌతమ్కి సంబంధం ఏంటి అని చెప్తా ఉంటుంది. ఏంటి ఇప్పటికీ కూడా మీకు అర్థం కాలేదా? జ్యోష్నని కిడ్నాప్ చేయించింది ఎవరనుకుంటున్నారు? ఈ గౌతమే. ఇదంతా నడిపింది ఎవరు? గౌతమే. జ్యోష్నని కిడ్నాప్ చేయించి ఆస్తంతా దక్కించుకోవాలని ప్లాన్ చేస్తున్నాడు. సరే నేను చెప్తే నమ్మరు కదా, ఉండండి వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొస్తానని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ గౌతమ్ ముందు పెడతారు.
వెంటనే శివనారాయణ వచ్చి మళ్ళీ గౌతమ్ చంప చెల్లమనిపిస్తాడు. మా గారాల పట్టిని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాము, అలాంటి దాన్ని నువ్వు కిడ్నాప్ చేయించి నానా హింసలు పెడదామనుకుంటున్నావా, నిన్ను అస్సలు ఊరుకోను అని చెప్పి దీప దగ్గరికి వెళ్ళి, దీప నువ్వు చాలా మంచిదాను దీప, మేము నిన్ను ఇన్నాళ్ళు చాలా అపార్థం చేసుకున్నాము, మమ్మల్ని క్షమించు దీప అని శివనారాయణ అడుగుతూ ఉంటాడు. ఇక దీప అయితే, ఏంటండి మీరు పెద్దవాళ్ళు, మిమ్మల్ని క్షమించవలసిందేంటి, ఇప్పటికైనా ఈ నీచుడి నిజస్వరూపాన్ని మీరు తెలుసుకున్నారు. జ్యోత్స్నకి ప్రాణాపాయం ఏమీ లేదు, జ్యోత్స్న ఒక్క రెండు గంటల్లో కళ్ళు తెరుస్తుంది, అప్పుడు మీరు మాట్లాడొచ్చు. ఇక అందరూ కలిసి గౌతమ్నైతే పోలీసులకి అప్పచెప్తారు. ఇక అందరూ వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్తారు. అలా వెళ్ళిన వెంటనే జ్యోత్స్న అయితే కళ్ళు తెరుస్తుంది. కళ్ళు తెరిచి దీపాకి కార్తిక్కి క్షమాపణ అడిగి thanks అయితే చెప్తుంది. నన్ను క్షమించు దీప, నిన్ను ఎన్నోసార్లు అవమానించాను, ఎన్నోసార్లు నీ పరువు తీయాలని చూశాను, కానీ నువ్వు అవేవి మనసులో పెట్టుకోకుండా నాకు ఎంత సాయం చేశావు, ఎంత హెల్ప్ చేశావు, నీ ప్రాణాలకు తెగించి నన్ను కాపాడావు అని జ్యోత్స్న అయితే చాలా ప్రాధేయపడుతుంది. ఇక జ్యోత్స్న ఇంట్లో ఉన్న వారందరూ దశరథ్, సుమిత్ర, శివనారాయణ, పారిజాతం దీప దగ్గరికి వచ్చి కార్తిక్ని ఇద్దరిని కూడా మీరు ఇప్పటి నుంచి మా ఇంట్లో మనుషుల్లో ఒక భాగమే, ఎందుకంటే ఇన్నాళ్ళు మిమ్మల్ని వేరుగా ఉంచాము, అలా కాదు, మన ఇద్దరు కుటుంబాలు ఒక్కటే, ఇప్పుడు ఎల్లప్పుడూ కూడా మనం సంతోషంగా ఉందాం అని శివనారాయణ అయితే చెప్తాడు. ఇక ఆ మాటలకైతే కాంచన చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. మనసులో అయితే ఆ దేవుడికి ఎన్నో మొక్కులు మొక్కుకున్నాను, ఎంతో ప్రాధేయపడ్డాను ఈ రెండు కుటుంబాలు కలవాలని, ఇప్పటికైనా ఈ రెండు కుటుంబాలు ఒక్కటయ్యాయి, నాకంతే చాలు దేవుడా అని దేవుణ్ణి నమస్కారం అయితే చేసుకుంటుంది. ఇక అందరూ కూడా సంతోషంగా ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇదేనండి ఇవాళ సీరియల్ ఎపిసోడు. ఇక తర్వాత సీరియల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది తర్వాత ఎపిసోడ్లో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.